అందరికీ హర్ హర్ మహాదేవ్. దేవభూమిగా బాసిల్లుతున్న ఉత్తరాఖండ్లో వెలిసిన పుణ్యక్షేత్రాల్లో ఒకటి badrinath. దేశం నలుమూల నుంచి ఏటా లక్షలాది మంది దర్శించుకుంటారు. badrinathతో కలిపి చార్ధామ్ యాత్రల్లో పాల్గొంటారు. ఎప్పుడెప్పుడా అంటూ ఎదురు చూస్తున్న badrinath ఆలయం తలుపులు తెరుచుకున్నాయి. ఈ తెల్లవారుజామున సరిగ్గా ఆరు గంటలకు వేద మంత్రోచ్చారణల మధ్య అర్చకుల ఆలయ తలుపులు తెరిచారు. ఉత్తరాఖండ్ ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. బద్రీనాథుడికి తొలి పూజలు చేశారు. స్వామివారిని దర్శించుకోవడానికి పదివేల మంది పైగా భక్తులు badrinath క్షేత్రానికి చేరుకున్నారు. తలుపులు తెరుచుకున్న వెంటనే భక్తులు బద్రీనాథుడిని స్మరించుకున్నారు. జయ జయధ్వానాలు చేశారు. ఆలయ ఘంటానాదంతో badrinath ప్రాంతం మొత్తం పులకించిపోయింది. పండుగ వాతావరణం నెలకొంది. ఆర్మీ బ్యాండ్ సంగీతాన్ని వినిపించింది.
శనివారం పాండుకేశ్వర్ యోగా ధ్యాన బద్రి ఆలయంలో పూజలు కూడా నిర్వహించారు. అనంతరం ఆది గురు శంకరాచార్య సింహాసనాన్ని ఆలయ ప్రధాన పూజారి రావల్ అమర్నాథ్ నంబూద్రి, పాలక మండలి చైర్మన్ రాధాకృష్ణ తప్లియార్ అర్చకులు badrinath మందిరానికి తీసుకుని వచ్చారు. ఈ తెల్లవారుజామున ఆలయ తలుపులు తెరిచారు. ఈ సంవత్సరం badrinath తీర్థయాత్రకు పాలిథిన్ను నిషేధిస్తున్నట్లు బద్రి badrinath కేదార్నాథ్ టెంపుల్ కమిటీ నిర్ణయించింది. ఈ మేరకు చమేలి జిల్లా అధికార యంత్రాంగం సైతం ఈ ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కర్ణప్రయాగ్, గౌచోర్, నందప్రయాగ్, పిప్పల్కోటి, జ్యోతిర్మఠ్, గోవింద్ ఘాట్, పాండుకేశ్వర్లలో హోటల్లో నిర్వాహకులు తప్పనిసరిగా రేట్ల జాబితాను ప్రదర్శించాలని చమోలి జిల్లా కలెక్టర్ సందీప్ తివార్ ఆదేశించారు. దీనిపై మీ కామెంట్ తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హర్ హర్ మహాదేవ్.